నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు టు కర్నూలుకు వెళ్లే జాతీయ రహదారి పనులు నత్తనడకన సాగుతుందని సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ జిల్లా నాయకుడు గాలి రవిరాజ్ ఆరోపించారు. బుధవారం జాతీయ రహదారి పనులను వారు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతీయ రహదారి పనులను వేగవంతం చేసి ప్రజలను ట్రాఫిక్ నుండి విముక్తి పరిచి సుఖ ప్రయాణం కొనసాగించేలా పనులను వేగవంతం చేయాలని అధికారులను డిమాండ్ చేశారు.
ఆత్మకూరు కర్నూలు హైవే పనులు నత్తనడకన సాగుతున్నాయని సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ తరఫున మేము ఆరోపిస్తున్నాం. ఎందుకంటే సంవత్సరాలు సంవత్సరాలు గడుస్తున్న ఆత్మకూరు నుంచి కర్నూలు వరకు జాతీయ రహదారి పనులు నత్తనడకన సాగుతున్నాయి. ఇలాగే సాగుతూ ఉంటాయా? గత ప్రభుత్వంలో నుంచి ఐదేళ్ళు అయినా కూడా పనులు పూర్తి కాలేదు. ఈ ప్రభుత్వంలోనైనా అధికారులు, నాయకులు కలిసి పనులను తొందరగా చేసి హైవేను పునరుద్ధరించాలని సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ తరఫున మేము కోరుతున్నాం.